అయితే బొడ్డమ్మ పండుగ అనేది భూమాతకు చేసే పూజ అన్నట్టు. మట్టితో ఒక చిన్న బొమ్మను చేసి దాన్నే బొడ్డమ్మ అని పిలుస్తాం. అయితే ఇప్పుడు మనకి బతుకమ్మ అయితే ఎట్లా పువ్వులతో స్టెప్స్ వైజ్ పేరుస్తామో అట్లనే మట్టితోని ఈ బొడ్డమ్మని ఇట్లా స్టెప్స్ వైజ్ గా పెడతాం అన్నట్టు. ఒకప్పుడు భూమిపైన పంటలు పండక కరువు వచ్చిందంట. ఆ సమయంలో అమ్మాయిలు, ఆడవాళ్ళందరూ కలిసి గౌరీదేవిని ప్రార్థించారు. అమ్మ, మాకు వర్షాలు రావాలి, పంటలు పండాలి, ఇళ్లలో సంతోషం నిండాలి అని. అప్పుడు గౌరీదేవి మట్టి రూపంలో అవతరించిందంట. మీరు నన్ను బొడ్డు మట్టితో తయారు చేసి పూజిస్తే వర్షాలు పడతాయి, పంటలు బాగా పండుతాయి, ఊరంతా ఆనందంగా ఉంటుంది అని ఆశీర్వదించిందట. అయితే ఈ బొడ్డమ్మని మనం 9 రోజులు మంచిగా పూలతో ఆడి, పూలతో మంచిగా అలంకరించి, కుంకుమ పసుపు మనమైతే స్టెప్స్ వైజ్ పేర్చిన దానికి పెట్టిన తర్వాత దానిపైన ఒక చెంబు లాంటిది పెట్టి దీపం పెడతాం. మట్టి అంటే ప్రకృతి, భూమాత. నిమజ్జనం చేయడం అంటే ప్రకృతిని తిరిగి మళ్ళీ ప్రకృతికి అప్పగించడం. మనం 9 రోజులు ఆడిన తర్వాత మనం నిమజ్జనం చేస్తాం.